హాయ్ అండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతము, ముత్యాలమ్మ తల్లి పండక్కి కావాల్సిన షాపింగ్ అంతా నిన్న షేర్ చేశాను కదండి. ఇంతకీ నేనేమేం శారీస్ తీసుకున్నాననేది కూడా చిన్న షార్ట్ వీడియో చూసేయండి. ఈ శారీస్ అన్ని చూస్తే మీకు కూడా ఒక అవగాహన వస్తుందని షేర్ చేస్తున్నాను. ఇక ఇవైతే అమ్మవార్లకి, కనకదుర్గమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లి కోసం అని తీసుకొచ్చాను. ఇవి 1000కి 5 చీరలు. ఒక్కొక్క శారీ వచ్చేసి 200 రూపీస్. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా బాగుంది. ఇది వచ్చేసి కలంకారీ శారీ అండి. ఈ మధ్య కాలంలో నన్ను ఇలా ఆవుల చీరలు బాగా ఆకర్షిస్తున్నాయి. శారీస్ మీద ఆవులున్నా ఏనుగులున్నా తీసుకోవాలనిపిస్తుంది. ఇక ఈ శారీ అయితే పై వైపు ఏమి ఇలా లతలు లతలుగా ఉందండి. కింది వైపు మాత్రం మొత్తం ఇలా గోవులు ఉన్నాయి. ఇక నాకైతే ఈ శారీ చూడగానే నచ్చింది. చీర కూడా 799 అండి, ఆఫర్లో ఉంది. ఇక ఇది ఇంకో శారీ అండి. ఇది 530 రూపీస్ ఓన్లీ. ఈ శారీ పైన కూడా గోవుల డిజైనే ఉంది, కానీ పైన కిందనేమో బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో ఉందండి ఇలా డిజైన్. ఇక ఈ చీర ఏదో కాస్త డిఫరెంట్గా ఉందని ముగ్గురం తీసుకున్నామండి, నేను, వదిన, మా మరదలు. కలర్స్ చేంజ్, డిజైన్ సేమ్. ఇక ఈ శారీ అయితే అదే షాప్లో తీసుకున్నాను, కానీ ఇప్పటిది కాదండి, ఒక 5 మంత్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇంతవరకు అయితే కట్టుకోలేదు. నాకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను. ఇక ఒక్క షాప్తో కాదు కదండి, పక్క షాప్లో కూడా ఒకసారి చూసొద్దామని వెళ్ళాము టైం పాస్కి. ఆ షాప్లోకి వెళ్ళగానే ఈ చీర నన్ను బాగా ఆకర్షించింది. కలర్ కాంబినేషన్ నచ్చింది. ఇక ఈ శారీ కూడా తీసుకున్నాను. ఇదైతే 888 పడిందండి. ఇక ఇవేనండి నేను శ్రావణ మాసానికి తీసుకున్న చీరలు. నేను తీసుకున్న చీరలన్నీ ఎలా ఉన్నాయండి? నా సెలక్షన్ బాగుందా? ఈ చీరలన్నిట్లలో మీకు ఏ చీర నచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.